నమస్కారం అన్న. మీడియా మిత్రులకి, పత్రికా సోదరులందరికీ కూడా ఈరోజు మరి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ అయ్యి తర్వాత మేయర్గా ఎన్నికయ్యి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అందరితో కలిసి మాట్లాడడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఇరవై ఇరవైలో ఏర్పడిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల యాభై కోట్లు అంచనా అంత బడ్జెట్ తోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా main road widenings, Batelgutta development, అట్లాగే అన్ని కాలనీలకు సంబంధించినటువంటి అన్ని డివిజన్లకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, యూజీడీ, అట్లాగే ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్స్, దాంతోపాటు మరి డిఆర్సిసి సెంటర్, మరి మన ప్రజాభవన్, మున్సిపల్ ఆఫీస్, వీటన్నింటితో పాటు R C I road to airport road, మరి హెచ్ఎండిఏ నుంచి కొన్ని పార్క్స్, మెయిన్ మెయిన్ ఏం పార్క్స్ ఉన్నాయో ఆ పార్కులన్నిటి కూడా డెవలప్ చేయడం జరిగింది. దాంతోపాటు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు మరి కరోనా టైంలో చూసినాం మనము ఎంత ఇబ్బంది పడ్డారో, మరి వారి కోసం కేటాయించినటువంటి బస్తీ దవాఖానలో ఎల్లవేళలా అందుబాటులో ఉండేటట్లు చొరవ చూపడం, మరి ఇంకా వాటితో పాటు సోషల్ యాక్టివిటీస్ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ నిరంతరం రాజకీయంగా కాదు ఒక సామాజికంగా ముప్పై రెండు డివిజన్లకు సంబంధించినటువంటి గౌరవ కార్పొరేటర్లందరి సహకారంతో ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ని అభివృద్ధి పదంలో ముందంజలో ఉంచడానికి అందరూ సహకరించారు. వారందరికీ కూడా కోఆప్షన్ సభ్యులు, ముఖ్యంగా సీనియర్ సీనియర్ సిటిజన్స్ వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే అభివృద్ధి అనేది ఏ ఒక్కరితోటి సాధ్యం కాదు. మరి ప్రతి ఒక్కరు కూడా మేము తీసుకున్నటువంటి బడ్జెట్కి తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైనా ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు వాటన్నింటికి కూడా సపోర్ట్ చేసినారు. సపోర్ట్ చేసి ఆ కార్యక్రమాలు ముందుండి నడిపించడంలో పాత్ర వహించినటువంటి గౌరవ కమిషనర్లు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు, సంబంధిత సెక్షన్లకు సంబంధించినటువంటి డిఈలు, ఏఈలు మరియు ఆర్ఓ అందరూ సంబంధించిన అధి వంటి అధికారులు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ బడంగ్పేట్ కార్పొరేషన్ని రెండు వేల ఇరవైకి ముందు ఎలా ఉంది, రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంది మీరు చూస్తూ ఉన్నారు. మరి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా యొక్క ఈ ఐదు సంవత్సరాలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చినటువంటి ఫండ్స్, అట్లాగే ప్రజలందరూ కట్టినటువంటి ట్యాక్సెస్, వాటన్నింటితో చేసినటువంటి అభివృద్ధి ఒక ఎత్తు అయితే, గెలిచిన కొద్ది రోజుల్లోనే కోవిడ్ కోవిడ్ వచ్చి మొత్తం అతలాకుతలమైపోయి, మరి కోవిడ్ వచ్చినప్పటికీ ప్రజల సమస్యలను పట్టించుకోవడంలో వెనుకంజ వేయకుండా వారికి కూడా మంచి చెడులు చూసే బాధ్యత తీసుకొని దాంట్లో నా పాత్ర కూడా ఉంచినందుకు, మా కార్పొరేటర్లు సపోర్ట్ చేసినందుకు, మరి అది అయిపోగానే విపరీతమైన వరదలు, వర్షాలు వచ్చి చాలామంది నిరుపేదలు కానివ్వండి, మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, ఇండ్లు దాదాపు చాలా వరకు మునిగిపోయి ఉండి అవస్థ పడ్డప్పుడు ఆ సిచ్యువేషన్లో కూడా మేము ప్రజలలోకి వెళ్ళి ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాలను సమకూర్చడంలో మా కార్పొరేటర్లు మేమందరం కూడా ప్రయత్నం చేసి వాళ్ళకు కావలసినటువంటి సదుపాయాలను కలిగించాము. మరి ఇవన్నీ చేస్తూ రీసెంట్గా రీసెంట్గా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ ప్రజల వద్దకే పాలన అనే విధంగా మరి ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి దాంట్లో సంబంధిత రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, వాటిని సర్వే చేయడంలో ఈ ప్రజాపాలన గ్రామ సభ, వార్డు సభ వార్డు సభ కార్యక్రమాలు విజయవంతమైనవి. మరి అర్హులైన వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి వాళ్ళందరికీ కూడా అందేలా చూడడం మా బాధ్యత కాబట్టి ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయానికి మేమందరం కూడా సహకరిస్తున్నాము. మేమందరం కూడా ప్రజల మధ్యలోనే ఇప్పటి వరకు, నిన్నటి వరకు కూడా ప్రజల మధ్యలో ఉండి సేవ చేసినాము. ఈ సేవ చేసినందుకు, సేవ చేసే భాగ్యం ప్రజలు నాకు కల్పించినందుకు ముఖ్యంగా ఎనభై తొమ్మిది కోట్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆగిపోయినటువంటి స్టాంప్ డ్యూటీ అమౌంట్, ఈ స్టాంప్ డ్యూటీ అమౌంటు ఏ మున్సిపల్కి కానీ కార్పొరేషన్కి కానీ ఎప్పటికప్పుడు విడతల వారీగా ఇస్తే అభివృద్ధి ఇంకా జరిగేదని నా ఆలోచన. కానీ పది సంవత్సరాల కాలం నుంచి ఆగిపోయినటువంటి ఈ స్టాంప్ డ్యూటీ అమౌంట్ని ఎట్టకేలకి గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు, మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే మన రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు సార్ గారు, వీళ్ళందరి కృషితోటి ఈరోజు మన కార్పొరేషన్కి దాదాపు ఎనభై తొమ్మిది కోట్లు సమకూర్చడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఏదైనా ఐదు సంవత్సరాలు చేసినటువంటి పనుల తర్వాత దిగిపోయే ముందు ఒక ఆలోచన చేయాలి. ఎవరైనా సరే, ఏ అధికారంలో ఉన్న అధికారైనా సరే, ప్రభుత్వం నుంచి మాలాంటి లీడర్లు అయినా సరే వెళ్ళే ముందు బడ్జెట్ని చూసుకొని వెళ్ళాలి. దానికి అనుగుణంగా ప్రభుత్వం మాకు సమకూర్చినటువంటి ఎనభై తొమ్మిది కోట్లు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో వాటితో చేయడంతో పాటు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి దీంతో కూడా లాస్ట్ మినిట్లో మళ్ళీ ఆఫీసర్ల పరిపాలన వచ్చి ఆఫీసర్లు స్పెషల్ ఆఫీసర్లను ఇన్ఛార్జీలుగా వేసినప్పుడు ఎక్కడ మనకి అభివృద్ధి అనేది ఆగిపోతుందని ఒక ఇంత భయం పట్టుకుంది. కానీ ఎట్టకేలకు గవర్నమెంట్ నుంచి గౌరవ సీఎం గారు విడుదల చేసినటువంటి ఈ నిధులని మళ్ళీ ప్రజల్లో అభివృద్ధి చేయడానికి తీర్మానం చేయడం జరిగింది. దాదాపు అరవై కోట్లతోటి. ఎన్ దీంట్లో అన్ని అన్ని డివిజన్లు కలిపి అభివృద్ధి కార్యక్రమాలు, దాంతోపాటు graveyards graveyards internal roads, main roads, అలాగే చెరువుల చెరువులను కూడా సుందరీకరణ చేసి వాటికి కేటాయించడం గతంలో. మరి ఈ కార్యక్రమాలన్నీ చేపట్టినందుకు హర్షం వ్యక్తం చేస్తూ మరి మా కార్పొరేటర్లు అందరూ, కోఆప్షన్ సభ్యులందరూ, వారితో పాటు ప్రజలందరూ కూడా సహకరించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదట రాజకీయ ప్రస్థానం రెండు వేల ఆరులో జూలై ఇరవై తొమ్మిదిన సాగిన స్టార్ట్ అయినటువంటిది ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. ఆశీర్వదించినందుకే ఇన్ని పనులు చేసుకుంటూ ముందుకెళ్ళాను. ఒక ఆడపిల్లగా ఒక సర్పంచ్గా ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటివరకు మేయర్గా ఉన్న వరకు నేను ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు కానివ్వచ్చు, ప్రతి సవాళ్ళు కానివ్వచ్చు, సమస్యలు కానివ్వచ్చు, వాటన్నిటి పట్ల సహకరించినటువంటి పెద్దలందరూ కూడా అందరికీ రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వరకు మరి నాలుగు వందల యాభై కోట్లతోటి అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది. మరి ఈ అభివృద్ధికి సహకరించినందుకు గౌరవ డిప్యూటీ మేయర్ గారికి, గౌరవ కార్పొరేటర్లకి, కోఆప్షన్ సభ్యులకి, వారితో పాటు గౌరవ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మరి వారందరికీ కూడా, ఎమ్మెల్సీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత రెండు ప్రభుత్వాలు చూసినాం మేము, ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మరి సహకరించిన వారందరికీ కూడా ఈరోజు మేయర్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్వచ్ఛత అవార్డు సాధించుకున్నందుకు మరి అందరి ఆశీర్వాదం ఉంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.